Welcome to T V triple nine news. అమెరికాలోని సియాటిల్ నగరంలో భద్రాద్రి సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. అమెరికాలోని తెలుగువారి కోరిక మేరకు ఆలయ అధికారులు భద్రాద్రి సీతారాములకు అమెరికాలో కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. భద్రాచలం నుంచి ఆలయ ఉప ప్రధాన అర్చకులు రామస్వరూప్, ముఖ్య అతిథులు విష్ణు అక్కడ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో ప్రధాన ఘట్టాలైన ఎదుర్కోలు మహోత్సవం, జీలకర్ర బెల్లం వేడుక, మాంగళ్య ధారణ, తలంబ్రాల వేడుకలు అందరినీ ఆకట్టుకున్నాయి. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించిన భారతీయులు జై రామ శ్రీరామ జై జై రామ అంటూ నినాదాలు చేశారు. రామనామ స్మరణలతో ఆ ప్రాంతం మొత్తం ఆధ్యాత్మికతతో మారుమ్రోగింది.
రామచంద్రస్వామినః కళ్యాణ మహోత్సవ సమయే ద్రవ్యశుద్ధ్యర్థం శాంత్యర్థం చ కర్మణః పుణ్యాహ వాచనం కరిష్యే. హస్తమాత్రం తండులోపరి పద్మం విలిఖ్య తత్పద్మపీఠే సూత్రవేష్టితం సలక్షణం కలశం నిక్షిప్య తత్కలశే సుగంధేనానులిప్య కూర్చపల్లవనాః ధూపమాఘ్రాపయామి. ఓం యదంతే దక్షిణదోషభయేది హవ్యః ఇంద్రో జయాతి నపరాజయాదాధిరాజో రాజసురాజయాది. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం చ సందర్శయామి. ఓం మానో హిగుంసేంజాతవేదోగామశ్వం పురుషం జగదో అభిప్రదగ్నాగహిష్యామ.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వామివారికి రజ బంగారు యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తున్నారు. అంతా కూడా దర్శనం చేసుకొని నమస్కారం చేసుకోండి. జై బోల్ రామచంద్ర భగవానికి జై బోల్ రామచంద్ర భగవానికి.
శ్రీ శ్రీ జగదాంబదేః అనంతరాశ్రమ సిద్ధ్యర్థం ద్వితీయజ్ఞోపవీతధారణం కరిష్యే. ధారణార్థం
ఓం యజ్ఞిష్టో పరమం సదా సూర్యః.
పరమం పదం సర్వస్వస్య.